newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ichapuram మున్సిపల్ మండల పరిధిలోని వాలంటీర్లకు వందన కార్యక్రమంలో పిరియ విజయసాయిరాజ్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ఎంపీపీ బోర పుష్ప అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపిక చేయబడిన వాలంటీర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ పీరియా విజయ సాయిరాజ్ మాట్లాడుతూ వాలంటీర్ల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముందు నూతనంగా నిర్మించిన బహిరంగ వేదికను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పీఎస్ఎస్ అధ్యక్షుడు Nartu Narendra Yadav, JCS convener Asti Purushottam Reddy, MPTC Asi Mandakini, vice ఎంపీపీలు Duvvu Vivekananda Reddy, Dunna Gurumurthy, ZPTC Narayanamma, Karangi Mohan Rao, municipal vice chairperson Sulala Bharathi Divya Swarnamani, కౌన్సిలర్లు, వారి ప్రతినిధులు నీలాపు గిల్లి, బచ్చ జగన్, సాలిన గిల్లి తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఆయన ఎంత గుండెల్లో పెట్టుకున్నారు అన్నది మనం అర్థం చేసుకోవాలి, అవునా కదా? మరి మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించే విధంగానే ఈ రోజు మీకు వివిధ రకాలమైన అవార్డ్స్ ఇస్తున్నారు. స్నేహరత్న కావచ్చు, స్నేహ వజ్ర కావచ్చు, మరి ఏదైనా సరే మీ అందరినీ ప్రోత్సహించే విధంగా ఇస్తున్నారు. ఈ రోజు మనందరి బలం, నా బలం కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? ఏ రోజు ఏ ప్రభుత్వం ఏ గడప దగ్గరికి వెళ్ళి వాళ్ళు నుంచొని మీ సమస్య ఏంటని అడగలేని పరిస్థితి. ఈ రోజు మన ప్రభుత్వం, మన వ్యవస్థ ప్రతి ఇంటికి వెళ్ళి అడగలుగుతున్నామంటే మనం చేసాం కాబట్టి మనం అడగలుగుతున్నాం, అవునా కదా? ఈ రోజు మనం చూస్తున్నాం ప్రతి ఇంట్లో ప్రతి సంక్షేమం ఎక్కడా తగ్గకుండా అన్ని కూడా అర్హత ఉంటే చాలు వెళ్ళిపోతున్నాయి. పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా వాళ్ళు టీడీపీ జెండా ఉందా వాళ్ళ ఇంటి మీద అవేమి చూడకుండా అర్హత ఉంటే చాలు అని ఇచ్చేస్తున్నారు. ఇచ్చేస్తారా లేదా? ఇప్పుడు సరిగ్గా ఎలక్షన్ కి ఇంకా 50 రోజులు ఎంతో ఉన్నాయా? మీరందరూ ఏం ఎక్సర్సైజ్ చేయాలి? ఈ రోజు మీరు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం ఒక వ్యవస్థలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ రోజు మనం చక్కగా ఉన్నాం. వేస్తారు అనమాట. అర్థమైందమ్మా? మీ ఉనికి మీరు కాపాడుకోవాలన్నా, మరి ఇలాంటి వ్యవస్థ మరి కొనసాగాలన్నా మీరు ముందు మీకోసం ఇంత మంచి చేస్తున్న ప్రభుత్వం ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కళ్ళారా చూడలేదు. ఈ రోజు మనం అభివృద్ధిని చూస్తున్నాము, సంక్షేమాన్ని కళ్ళారా చూసుకొని ప్రజలందరూ కూడా చేతులారా అన్ని అందుకుంటున్నారు. అందుకుంటున్నారా లేదా? ఇవాళ ప్రతి ఇంట్లో ప్రతి అవ్వాతాతలు కానివ్వండి, ఒక వితంతువులు కానివ్వండి, ఒక హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నారంటే 1వ తారీఖు తెల్లారితే వాళ్ళు అమ్మయ్య ఇవాళ మనకి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేస్తారన్న నమ్మకం ప్రతి ఇంట్లో కుదిరిందా లేదా? ఆ నమ్మకం ఎవరు కలిగించారు?
కలిగించారా? మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరికి నమ్మకం కలిగిందా లేదా? ఒకప్పుడు ఆ పెన్షన్ కి ఆ సోఫాలు పడి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి, రేషన్ కూడా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి. ఈ రోజు అన్ని కూడా మన ఇంటి వద్దే మన ముంగిట్లోనే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఒక్క పెన్షన్ అనే కాదు, ఈ రోజు స్కూల్స్ లో కూడా పెనుమార్పు వచ్చి ఈ రోజు స్కూల్స్ అన్నింటినీ కూడా నాడు నేడు పెట్టి మంచిగా అన్ని కూడా మనకి యూనిఫామ్స్ నుంచి ఇంగ్లీష్ మీడియం చేసి మరి నూతనంగా ఐబీ సిలబస్ అంటే ఇంటర్నేషనల్ సిలబస్ లెవెల్లోకి అంత స్థాయికి తీసుకెళ్తున్నారు. అవునా? ఆయన ఏంటి పిల్లలే ఓట్లేస్తారని చేయడం లేదు, ఆయన ఫ్యూచర్ జనరేషన్ ని తయారు చేయడానికి ఈ రోజు ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ రోజు మన ఆంధ్ర
అంటే మనం చేసే సేవలకి సాధారణమైన ప్రశంస లభిస్తేనే ఎంతో ఆనందిస్తామే. మరి ప్రభుత్వమే వాలంటీర్లకు వందనం అంటే వందనం అర్పించే ఒక కార్యక్రమానికి మీరందరూ కిక్కును అనుభవించడానికి అందరూ వస్తారనుకున్న అందరూ రాకపోవడం నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. కానీ అసంతృప్తి లేదు. ఇది దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఉత్తమమైన వ్యవస్థ నిర్మాణం మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు ఆంధ్ర రాష్ట్రంలో. మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు, స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతిపిత పూజ్య బాపూజీ ఏమన్నారంటే, ఏనాడైతే గ్రామ స్వరాజ్యం ఏర్పడుతుందో ఆనాడే ఈ దేశానికి స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా భావించబడుతుంది అని అన్నారు.
ఎంత కష్టపడతామో, ఎంత ముందుకు తీసుకొని వెళ్తామో, వాలంటీర్స్గా మీరు ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఏం కష్టపడతారా లేదా? చాలా మంది అంటారు మాకు ఎలక్షన్ టైంలో చేయకూడదు, మేము ఎలక్షన్ టైంలోని చేస్తే మాకు ఉద్యోగాలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటారు. నేను అంటాను అసలు మీకు ఉద్యోగాలు ఇచ్చిందే జగనన్నమ్మా. మీకు జగనన్న ఉద్యోగం ఇచ్చాడు. ఇంకా జగనన్న చేయకపోతే ఇంకెవరు చేస్తారు మీరు? ఈ రోజు మీకు వందనం అంటున్నాడు జగనన్న. మరి మీరు కూడా అన్నకి చూడండి, నా కాలు వణికిపోతున్నాయి, చాలా రోజులు తర్వాత స్టేజ్ మీద మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మన సీఎం గా చూసి ఇక్కడ మన నియోజకవర్గంలో విజయం గారిని ఎమ్మెల్యేగా చేసుకోగలిగితేనే మనం అంతా ముందుకు వెళ్ళగలుగుతాం, లేకపోతే అందరం కూడా వెనకబడిపోతామని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. ఈరోజు మీకు ఈ సత్కారం చేస్తున్నారు అంటే అది జగనన్న ప్రభుత్వం మీకు ఇస్తున్న ఒక గౌరవం. ఇది మీకు ఏదో సంవత్సరం డబ్బులు వేసేస్తారు, అదేదో మీకు ఇచ్చేస్తున్నారని కాదు, అది మీకు గుర్తించి మీకు ఇస్తున్న గౌరవం, మీ మీద ప్రభుత్వంకి ఉన్న నమ్మకం.
ఒక జగనన్న రథసారథులు అంటే ప్రభుత్వం మీ భుజాల మీద పెట్టి ఇంటింటికి నడిపిస్తున్నారు. ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇంటింటికి తీసుకెళ్తున్నారు. దానికి నేను నా తల వంచి మీకు వందనాలు తెలుపుకుంటున్నాను.